కొన్ని తప్పులు చేస్తే వారి వైవాహిక జీవితం నాశనం అవుతుంది. ఈ సందర్భంగా పెళ్లయ్యాక స్త్రీలు ఏ ఏ పొరపాట్లు చేయకూడదనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పెళ్లయ్యాక భార్యాభర్తలు ఎక్కువ కాలం దూరంగా ఉండకూడదు. ఒకవేళ భర్త తన భార్యకు దూరంగా ఉండాలనుకున్నా భార్య తన భర్తతో సన్నిహితంగా ఉండేందుకు ప్రయత్నించాలి. భార్యాభర్తల మధ్య దూరం అనేది ఖచ్చితంగా వారి జీవితంలో చీలికలను తీసుకొస్తుంది లేదా ఇతర స్త్రీ వారి జీవితంలో చేరేలా చేస్తుంది. అందుకే భార్యాభర్తలు ఎంత సన్నిహితంగా ఉంటే వారి వైవాహిక జీవితం అంత మధురంగా ఉంటుంది. అప్పుడే ఆలుమగల మధ్య ఆప్యాయత, అనురాగం మరింత పెరుగుతుంది. కొత్తగా పెళ్లైన దంపతులు ఎక్కువగా బంధువుల ఇంటికి లేదా స్నేహితుల ఇంటికి వెళ్తూ ఉంటారు. అయితే అలాంటి వారి ఇళ్లల్లో ఎక్కువ రోజులు ఉండకూడదు. ఇలా ఉండటం వల్ల కూడా మీ వైవాహిక జీవితంలో చీలికను తీసుకురావచ్చు. ఆ సమయంలో మీ భర్త మనసులోనే కాకుండా భర్త కుటుంబంలోని ప్రతి ఒక్కరి మనసులో కూడా అనుమానాలు రావచ్చు. ఇలాంటి కారణాల వల్ల వివాహిత స్త్రీ ఇతరుల ఇంట్లో ఎక్కువ కాలం ఉండకూడదు. వివాహిత స్త్రీలు ఇతర మగాళ్లతో ఎక్కువ అనుబంధం కలిగి ఉండకూడదు. ఇతరులతో స్నేహం కూడా చేయకూడదు. ఒకవేళ మీరు వారితో మీరు సన్నిహితంగా ఉంటే ఆ విషయం గురించి మీ భర్తకు చెప్పడం మంచిది. లేదంటే సమాజమే మిమ్మల్ని అనుమానంగా చూడటం మొదలు పెడుతుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వివాహం అనంతరం మహిళలు తమ భర్త అనుమతి లేకుండా లేదా వారికి తెలియకుండా ఒంటరిగా ఎలాంటి నిర్జీవ ప్రదేశాలకు లేదా తెలియని ప్రాంతాలకు వెళ్లకూడదు. దీనివల్ల మీ వైవాహిక జీవితంలో సమస్యలు పెరిగే అవకాశం ఉంది. మీరు అలాంటి ప్రదేశాలకు వెళ్లాల్సిన అవసరం ఉంటే మీరు మీ భర్త లేదా మీ భర్త సన్నిహిత కుటుంబ సభ్యులతో వెళ్ళొచ్చు. వివాహిత స్త్రీలను ఆ ఇంటి లక్ష్మీ దేవతగా పరిగణిస్తారు. ఈ కారణంగా వివాహిత స్త్రీలు సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచి తమను తాము శుద్ధి చేసుకుని పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలి. భర్త ఇష్టయిష్టాలను తెలుసుకోవాలి. పెళ్లైన మహిళ ఉదయం ఆలస్యంగా నిద్ర లేవడం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు పెరిగే అవకాశం ఉంది.